హలో అండి అందరికీ, wish you a happy new year. New year సెలబ్రేషన్స్కి నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అక్కడైతే New Year celebrations ఫ్రెండ్స్ అందరం కలిసి ఎలా చేసుకున్నామో మీరు కూడా చూస్తారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ సంవత్సరం కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఏం చేశామో చూస్తారా? అయితే చూసేయండి. ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం డిఫరెంట్గా అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటున్నట్టు ఉంటుంది కదా అని చెప్పేస్తే మేమేదో జోక్గా పిల్లలతో చెప్పామన్నమాట. ఏమని, ఇక్కడే కూర్చొని సరదాగా అందరం కబుర్లు చెప్పుకున్నాం కొంతసేపు. ఆ తర్వాత మేమందరం ఇంకా లెగవటం ఎందుకురా, కేక్ తెచ్చేయండి ఇక్కడే కట్ చేస్తాము అనగానే పిల్లలు కూడా ఎంత చక్కగా కేక్ అయితే మా ముందు పెట్టేసి మీరే కోసేయండి అని చెప్పేశారనమాట. సో మొత్తానికి మేము వాళ్ళ చేత కేక్ కట్ చేపిద్దాం అనుకుంటే వాళ్ళు అలా చేయకుండా మా చేత ఇలా కేక్ కట్ చేయించారనమాట డిఫరెంట్గా. సో మొత్తానికి చాలా బాగా అయితే ఎంజాయ్ చేశామండి. సో మీ అందరూ కూడా New Year celebrations ఎలా చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ 31st night celebrate చేస్తే మేము జనవరి 1 ఈవినింగ్ టైంలో అయితే సెలబ్రేట్ చేసాము. సో మొత్తానికి కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఈ విధంగా అయితే కేక్ కట్ చేసామండి. చూసారు కదండి, మేము కూడా చిన్నపిల్లలం అయిపోయామన్నమాట. ఆ కేక్ కటింగ్ చేయటము, అలాగే ఆ అరుపులేంటో కేకలేంటో ఎంతో సరదాగా అయితే ఎంజాయ్ చేసామండి. సో మొత్తానికి అందరం కలిసి కేక్ కట్ చేసి చక్కగా అందరం ఒకరికొకళ్ళు అయితే తినిపించుకున్నామన్నమాట. అందరికీ హ్యాపీ New Year విషెస్ చెప్పుకున్నాము. అలాగే ఎవరు ఎక్కువ క్రీమ్ పూస్తారా అని చూస్తున్నారనమాట పిల్లలందరూ కూడా. అంటే ఆల్రెడీ నేనైతే చెప్పేశాను ఎవరికి ఎక్కువగా క్రీమ్ అయితే పొయ్యకండి అనేసి. సో మొత్తానికి ఎవరు అంత ఎక్కువగా అయితే క్రీమ్ అయితే పొయ్యలేదనమాట. సో మొత్తానికి ఈ విధంగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము.
ఇక్కడైతే మాత్రం అందరం చక్కగా కేక్స్ అయితే తినిపించుకుంటున్నాం కదండి. అంతేకాకుండా ఇంకా నెక్స్ట్ ఏంటి అనుకుంటున్నారా? కొన్ని గేమ్స్ అయితే ఆడుకున్నాము. అలాగే చాలా రోజులైంది కదా అని చెప్పేసి అందరం కలిసి కోలాటం స్టెప్స్ అయితే వేసామన్నమాట. సో మొత్తానికి ఆ విధంగా అయితే New Year celebrations అయితే ఎంజాయ్ చేసామండి. ఇంకా ఫుడ్ ప్రిపరేషన్కి వస్తే ఫుడ్ ప్రిపరేషన్ వచ్చేసి మా సుజాత అయితే ప్రిపేర్ చేసిందనమాట. అందరం చక్కగా ఫుల్గా ఎంజాయ్ చేసాము. అలాగే ఇంక ఇక్కడ ఎందుకు నవ్వుకుంటున్నాం అనుకుంటున్నారా? ఇక్కడ ఓ పక్క మేము కేక్ తినిపిస్తూ ఫోటో తీయమని మా అబ్బాయికి చెప్తే వాళ్ళేమో ఒక క్లాత్తో తుడుచుకుంటూ ఉన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళైతే అరిచేశారు, నువ్వు ఫోటో తీయమంటున్నావు, ఇక్కడ ఆంటీ ఏమో క్లాత్ పెట్టి తుడిచేస్తుంది, అదంతా కనపడుతుంది, తీయమంటావా అంటూ అయితే సరదాగా ఫన్నీగా అయితే మాట్లాడుకుంటూ అయితే మొత్తానికి కేక్ కటింగు అలాగే సెలబ్రేషన్స్ అన్నీ చేసుకున్నాం అనమాట. సో మొత్తానికి ఫుడ్ కూడా ఏం ప్రిపేర్ చేశారో అనుకుంటున్నారా? అయితే అది కూడా చూసేద్దామండి. ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా ఇంకా ఎవరైనా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ అందరం కేక్ కటింగ్ అంతా అయిపోగానే ఇంక ఇక్కడే కూర్చున్నారు కదా, ఇంకెందుకు లెగవడం అని చెప్పేసి ఫుడ్ కూడా ఇక్కడికే తెప్పించేసుకున్నామండి. అందరం ఒకరికొకళ్ళం చక్కగా సరదాగా ఎంజాయ్ చేస్తూ పిల్లలందరికీ ప్లేట్స్లో అయితే పెట్టించేసామన్నమాట. సో మొత్తానికి అనుకోకుండా చేసుకున్నామండి ఈ ఇయర్ అయితే. అసలు వద్దు అనుకున్నాము, కానీ మొత్తానికి అప్పటికప్పుడు అనుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసామన్నమాట. సో మొత్తానికి పులిహోర అండ్ అలాగే సమోసా, కేక్, స్వీట్స్ ఒక 2 ఐటమ్స్, అలాగే డ్రింక్. అంతేకాదండి స్వీట్ కార్న్స్ కూడా ఉన్నాయి, అవి బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇవి తినేలోపు స్వీట్స్ కార్న్స్ కూడా వచ్చేస్తాయి అనుకున్నాము. సో మొత్తానికి ఈ విధంగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని అందరం కలిసి ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా అందరికీ ఇచ్చేసాక అందరం ఫుడ్ అయితే తినేసామన్నమాట. ఫుడ్ తినేసాక ఇంకా డ్రింక్ అనమాట. ఇంకా చూడండి ఇక్కడ డ్రింక్తో మామూలుగా ఎంజాయ్ చేయలేదన్నమాట. సో ఏంటో ఇక్కడ చేస్తున్నాం అనుకున్నారు. అందరం చేసి కొట్టుకొని అందరం పెద్దగా అరుస్తుంటే పిల్లలందరూ అయితే స్టన్ అయిపోయారు. సో మళ్ళీ నెక్స్ట్ ఇన్స్టాలో ఒక రీల్ పెట్టేద్దామని చెప్పేసి ఒక రీల్ అయితే దిగేసాము. సో ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసామండి. మీ అందరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye.